కొన్నాళ్లుగా స్తబ్దుగా ఉన్న క్యాడర్ను ఆక్టివ్ మోడ్లోకి తీసుకొచ్చే పనిలో పడింది కమలం పార్టీ. కాంగ్రెస్ ఇచ్చిన హామీల అమలుపై పోరుబాట పట్టాలని డిసైడ్ అయింది. హస్తం పార్టీ ఎక్కడెక్కడ డిక్లరేషన్లు ప్రకటించిందో అక్కడే నిరసన సభలో పెట్టేందుకు బీజేపీ ప్లాన్ చేస్తోంది.
ఎన్నికల్లో ఇచ్చిన హామీలు, మేనిఫెస్టోలో ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయాలని కాంగ్రెస్ను డిమాండ్ చేస్తోంది బీజేపీ. ఇదే డిమాండ్తో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు సిద్ధమవుతోంది. ఇప్పటికే కొన్ని ఇష్యూస్పై కమలం పార్టీ ఆందోళనలు చేస్తోంది. ఎన్నికలకు ముందిచ్చిన హామీలను కాంగ్రెస్ విస్మరించిందని ఆరోపిస్తున్న బీజేపీ ఇదే విషయంపై పోరాటాన్ని ఉధృతం చేయాలని భావిస్తోంది. రేపు జరిగే రాష్ట్ర కార్యవర్గ విస్తృత స్థాయి సమావేశంలో పార్టీ కార్యాచరణను ప్రకటించనుంది. రెండు రోజుల క్రితం జరిగిన పదాధికారుల సమావేశంలో భవిష్యత్లో చేపట్టాల్సిన కార్యక్రమాలు, కార్యవర్గ సమావేశాల ఎజెండాపై చర్చించారు. పోరాట పందాపై పూర్తి స్థాయిలో చర్చించి కార్యాచరణను ప్రకటించనుంది. ఇప్పటికే మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటూ మహిళా మోర్చా ధర్నాలు చేస్తే నిరుద్యోగ సమస్యలపై యువ మోర్చా ఆందోళనలు చేసింది. ఇకపై క్యాడర్ను ఫుల్ యాక్టివ్ మోడ్లోకి తీసుకురావాలని భావిస్తున్న కమలం పార్టీ కాంగ్రెస్ను కార్నర్ చేస్తోంది. అధికారంలోకి వస్తే ఏం చేస్తామనే విషయంపై ఒక్కో ప్రాంతంలో సభలు పెట్టి డిక్లరేషన్లు ఇచ్చింది కాంగ్రెస్. వరంగల్లో రైతు డిక్లరేషన్, కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్, చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ సభలు పెట్టింది. అయితే ఇప్పటికీ ఆ హామీలు అమలు చేయలేదని కమలం పార్టీ ఆరోపిస్తోంది. హామీల అమలుపై హస్తం పార్టీపై ఒత్తిడి పెంచాలని భావిస్తున్న బీజేపీ కాంగ్రెస్ ఎక్కడ డిక్లరేషన్ సభలు పెట్టిందో అక్కడే నిరసన సభలు ప్లాన్ చేస్తోంది.
రేవంత్ రెడ్డి గారు, మీరు అనేక రకాలుగా ఒక దిక్కు మీ దగ్గర సోనియా గాంధీని ఒక పక్కన, రాహుల్ గాంధీని ఒక పక్కన పెట్టుకొని తెలంగాణ ప్రజలకు మాట ఇచ్చారు కదా. ఈరోజు ఇచ్చినటువంటి మాటలు ఎక్కడ పోయినాయో ఈరోజు రాహుల్ గాంధీ కానీ రేవంత్ రెడ్డి కానీ చెప్పాలి. ఈరోజు ఏడు నెలలైంది, ఇప్పటికి ఇరవై వేల రూపాయలు రేవంత్ రెడ్డి గారు ప్రతి మహిళకు బాకీ పడ్డాడు. నెలకు ఐదు వేలు తీసుకున్నా, రెండు వేల ఐదు వందలు తీసుకున్నా ఇప్పటి వరకు ఇరవై వేల రూపాయలు అవుతుంది. కానీ ఇంతవరకు అతిగతి లేదు.
అసెంబ్లీలో లోక్సభ ఎన్నికల తర్వాత బీజేపీ క్యాడర్ స్తబ్దుగా ఉందనే వాదన వినిపించింది. ఏ కార్యక్రమం ఇచ్చినా పార్టీ శ్రేణులు యాక్టివ్గా, ఎఫెక్టివ్గా పనిచేయడం లేదనే వాదన ఉంది. దీంతో క్యాడర్లో ఉత్సాహం నింపాలని బీజేపీ భావిస్తోంది. మరి రాష్ట్ర ప్రభుత్వంపై పోరాటానికి సిద్ధమవుతున్న వేళ కమలం పార్టీ క్యాడర్ క్షేత్రస్థాయిలో యాక్టివ్ అవుతుందో లేదో చూడాలి.